అందరికీ నమస్కారం. మార్చ్ ఇరవై రెండో తేదీన మేషరాశి వారికి వీరి యొక్క దినఫలితాలను కనుక ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుకండి, వీరికి వీరికి ఎటువంటి అశుభ ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరు రేపటి రోజున మంచి ఫలితాలను పొందుతారు, అలాగే ఎటువంటి న్యూస్ రేపటి రోజున వీరు వినబోతున్నారు, అలాగే వీరికి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా రేపటి రోజున చక్కగా వీరు చేసుకోగలుగుతారు అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందామండి. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా మనకు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి phone number double nine five nine five six five eight one five. ఇక ఇప్పుడు మేషరాశి వారికి మార్చి ఇరవై రెండవ తేదీన శనివారం నాడు వీరి దినఫలితాలను కనుక చూసినట్లయితే రేపటి రోజున వీరికి రెండు శుభవార్తలు వినేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. అయితే ఆ శుభవార్తలు వీరు ఏ ద్వారా అంటే ఎవరి ద్వారా వినబోతున్నారు, అలాగే ఎటువంటి అవకాశాలు రేపటి రోజున వీరికి తలుపు తట్టబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరణ కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే మేషరాశి రాశి వారు స్వతహాగా చాలా మంచి స్వభావం కలిగిన వారండి, చాలా తెలియగలిగిన వారు. అలాగే ఎటువంటి సమస్యనైనా కానీ చాలా చాకచక్యంగా ఎదుర్కొంటారు. అంటే చిన్నప్పటి నుంచి వీరికి కష్టం మీద కష్టం, ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఆ కష్టానికి తగినటువంటి విలువ ఏమిటి, ఆ కష్టం మరలా జీవితంలో రాకుండా చేయాలంటే నేనేం చేయాలి అనేటటువంటి పట్టుదలతో ఎటువంటి కష్టాన్నైనా కానీ ఛేదించగలుగుతారు. అయితే వీరి మనసులో ఉన్నటువంటి కోరికను కానీ లేదంటే వీరి మనసులో బాధపడుతున్నటువంటి విషయం కానీ పరులకు ఎవరికి కూడా చెప్పుకోరు, కనీసం కుటుంబ సభ్యులతో కూడా పంచుకోరండి. ఎందుకంటే కుటుంబ సభ్యులు ఏదైనా కానీ బాధపడతారనేటటువంటి ఉద్దేశంతో ఎవరికి కూడా ఏ మాట కూడా చెప్పుకోరు. అంత అంతగా వీరైతే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏ సమస్యనైనా కానీ చాలా చాకచక్యంగా అలాగే వాటిని అమలుపరిచేసి ఆ సమస్యను వీరు ఎట్టకేలకు దూరం చేసేటట్టుగా ఉంటారండి. అలాగే అలాగే కొత్తగా ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా రేపటి రోజున ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే రేపటి రోజున మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలండి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమను, సఖ్యతను అందరూ కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారనే చెప్పుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున సంతానానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకోబోతారు. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి అంటే జీవిత భాగస్వామితో చాలా రోజులుగా విభేదాలుంటే, అంటే మధ్య వ్యక్తి కారణంగా కొన్ని విభేదాలను ఎవరైతే ఎదుర్కొంటూ బాధపడుతూ ఉన్నవారు ఉంటారు కదా, అలాంటి వారికి రేపటి రోజున ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఒక విషయం గురించి మీకు తెలుస్తుందండి. ఆ విధంగా తెలిసిన తర్వాత మీరు ఆ వ్యక్తిని మరలా మీరు మీ కుటుంబంలో కానీ లేదంటే మీ కనుచూపు మేరలకు కూడా వాళ్ళని రానివ్వకండి. ఎందుకంటే ఆ మూడో వ్యక్తి వలన మీరు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పటికే మీ కుటుంబంలో ఎన్నో గొడవలు అలాగే మీ కుటుంబ భాగస్వామి ద్వారా ఏదైతే గొడవలను ఎదుర్కొంటూ ఉన్నారో ఇక మీదట ఆ మూడో వ్యక్తి ద్వారా మీరైతే ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా పాటించవలసినటువంటి విషయాలు ఏమిటంటే, ఎవరికి కూడా ఎటువంటి విషయాలు కూడా చెప్పకండి. మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏవి కూడా ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీ మనసులో ఉన్నటువంటి మీ మనసులోనే కాకుండా లేదంటే ఇంట్లో ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితులకు దారితీసేలా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పాటించాలి. అలాగే రేపటి రోజున మీకు ఇంకా అన్నీ కూడా అనుకూలంగా అయితే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. మంచి శుభవార్తలు అయితే మీరు గడిస్తారు. ఇక రేపు సాయంత్రానికి మీ కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆనందంగా మీరందరూ కూడా స్వీట్లు సిద్ధం చేసుకొని కాలక్షేపంగా కూర్చొని పిల్లలతో కూడా గడుపుతూ ఉంటారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, రేపటి రోజున శనివారం నాడు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి చక్కగా తులసిమాలను స్వామివారికి సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అలాగే నవగ్రహారాధన చేసుకోండి. నవగ్రహారాధన చేసుకోవడం కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీకు కొన్ని జీవితకాలం నుంచి బా పడుతున్నటువంటి బాధల నుండి కూడా మీరైతే విముక్తి పొందుతారని చెప్పుకోవాలి. అలాగే ఏలునాటి శని ప్రభావంతో బాధపడేటటువంటి మేషరాశి వారు కూడా ఏలునాటి శని ప్రభావం కొంచెం తగ్గి మీకైతే కొంచెం అనుకూలంగాను స్వామివారి అనుగ్రహం ద్వారా మీరైతే మంచి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుండి కూడా మీరైతే బయటపడేటటువంటి ఛాన్సెస్ లేకుండా పోలేదండి. కాబట్టి రేపటి రోజు మీరు నవగ్రహారాధన చేసుకోవడం వల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు వెంకటేశ్వర స్వామివారికి సంబంధించినటువంటి పూజలు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి భక్తి గీతాలు, స్వామివారికి సంబంధించినటువంటి కథలు వినడం వల్ల కూడా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నారో ఆ సమస్య నుండి కూడా మీకు విముక్తి లభిస్తుందని చెప్పుకోవాలి. మరి రేపటి రోజున మేషరాశి వారికి ఉన్నటువంటి దిన ఫలితాల గురించి తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరొక చక్కని వీడియోతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.